ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న నానుడిని నిజం చేస్తూ తమ గ్రామం క్షేమంగా ఉండాలని కోరుకునే ఓ వ్యక్తి కోసం ఆ ఊరిలోని గ్రామస్తులంతా చేయి చేయి కలిపి భారీ విరాళాలను సేకరించి ఆ కుటుంబాన్ని ఆదుకున్న అరుదైన సంఘటన కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో చోటు చేసుకుంది. ధనుర్మాసంలో హరిదాసు ప్రాముఖ్యత గురించి అందరికీ తెలిసిందే. ప్రతి గ్రామంలోనూ హరిదాసులు వేకువజామునే లేచి ఆ ఊరు బాగుండాలని కోరుతూ గ్రామాల్లో హరినామ సంకీర్తనలు చేసుకుంటూ వారి నెత్తిన ఉన్న అక్షయ పాత్రలో ఎవరికి తోచిన వారు బియ్యాన్ని వేస్తుండగా ఊరంతా తిరుగుతూ ఉంటారు. ఈ క్రమంలోనే గొల్లల మామిడాడ గ్రామంలో గత ఎన్నో సంవత్సరాలుగా ధనుర్మాసం సందర్భంగా గ్రామంలో హరినామ సంకీర్తనలు చేసుకుంటూ ఎంతో నియమనిష్టలతో గ్రామంలోని ప్రజలు బాగుండాలని కోరుకునే హరిదాస్కు పెద్ద కష్టం వచ్చింది. ధనుర్మాసం పూర్తయిన తరువాత గ్రామంలో ప్రతి ఇంటికి వెళితే ఎంతో కొంత దానంగా బియ్యం, నగదు ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. ఈ క్రమంలోనే హరిదాసు గ్రామంలో తిరిగేటప్పుడు కళ్ళు తిరిగి పడిపోవడం, వెన్నుముకకు బలమైన గాయం తగలడం జరిగింది. అసలే అంతంత మాత్రంగా ఉన్న వారి ఆర్థిక పరిస్థితి హరిదాసుకు తగిలిన దెబ్బతో ఆ కుటుంబం ఆర్థికంగా ఎంతో నష్టపోయింది. వెన్నుముకకు తగిలిన గాయానికి చికిత్స కోసం లక్షల రూపాయల నగదు వెచ్చించడంతో కుటుంబం అప్పుల పాలైంది. ఈ విషయం తెలుసుకున్న గొల్లల మామిడాడ గ్రామస్తులు తమ గ్రామం కోసం ఏర్పాటు చేసుకున్న మనఊరు- ఊరి కోసం అనే వాట్సాప్ గ్రూప్లో ఈ విషయాన్ని పోస్ట్ చేయడం జరిగింది. తమ గ్రామం క్షేమాన్ని కోరుకునే హరిదాసుకు అంత కష్టం వచ్చిందని తెలుసుకున్న గ్రామస్తులు వెంటనే ఆ పోస్టుకు స్పందించి ఎవరికి తోచిన సాయం వారు చేశారు. దీంతో 1,71,371 రూపాయలు సమకూరింది. ఈరోజు ఆయన కుటుంబానికి గొల్లల మామిడాడలోని శ్రీ సూర్యనారాయణమూర్తి ఆలయంలో ఆలయ ప్రధాన అర్చకులు రేజేటి వెంకట నరసింహాచార్యులు గ్రామస్తుల చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు రేజేటి వెంకట నరసింహాచార్యులు మాట్లాడుతూ ధనుర్మాసంలో గొల్లల మామిడాడ గ్రామానికి ఎనలేని సేవలు అందించిన హరిదాసు ఆరోగ్య పరిస్థితి బాగోలేకపోతే ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకున్న గొల్లల మామిడాడ గ్రామస్తులు ధన్యులని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన పలువురు పాల్గొన్నారు.
యజమానస్య పునర్దర్శన ఫలప్రాప్తిరస్తు. పరంపరానుగతంగా మా గొల్లల మామిడాడ గ్రామంకి ఎనలేనటువంటి సేవలు ఎలాగా అంటే ధనుర్మాసంలో నెల రోజులు కూడా అంటే నెలగంట పెట్టింది లగాయతూ మళ్ళీ ఆ నెల అంటే మనకి కనుమ పండుగ పూర్తయ్యేంత వరకు కూడా మనకి ఆధ్యాత్మిక రామాయణం సంకీర్తనని ఆయన స్మరిస్తూ మా గ్రామం అంతగా సుభిక్షంగా ఉండాలని ఆ భగవన్నామాన్ని హరినామ స్మరణ చేసుకుంటూ ఆయన అక్షయ పాత్రను ధరించి వారు మీ అన్నయ్య గారిని చిన్నాన్న గారు వారి తమ్ముడి గారు మన గ్రామంలో ఈ ధనుర్మాసంలో కూడా వారు సేవ చేయడం జరిగింది. వారికి అనుకోకుండా ప్రతి జీవికి కూడా అంటే భగవంతుడు ఏదో ఒక అవస్థని కలుగు చేస్తుంటాడు. ఆయన లీలలో ఒక భాగం. అటువంటి ఏదైతే విపత్తు అనేటువంటిది సంభవించినా దాన్ని మళ్ళీ సక్రమంగా సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించి వారు మళ్ళీ మా గ్రామానికి తిరిగి సేవ చేసుకునే భాగ్యాన్ని మళ్ళీ భగవంతుడు ఈ రూపంలో మా అందరికీ కూడా అందజేశాడు. అంచేత ప్రతి ఒక్క మన గ్రామమే కాదు పరిసర గ్రామాల నుంచి కూడా వారి యొక్క విషయాన్ని తెలుసుకున్న వెంటనే స్పందిస్తూ అందరూ కూడా తమ వంతు సహకారంగా మేము ఉన్నాము అన్నట్టుగా అందిస్తూ ఆ ఫలాన్ని ఇవ్వడం జరిగింది. దాన్ని ఈరోజు స్వామివారి యొక్క సన్నిధిలో వారికి గ్రామస్తుల తరపున, ప్రతి ఒక్క పౌరుల తరపున, అలాగే ఈ విరాళం అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అనేక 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 మంగళశాసనాలు వారి తరపుగా స్వామి సన్నిధిలో తెలియచేస్తూ వాటి త్వరితగతిని ఆయన కోలుకొని మళ్ళీ ధనుర్మాసంలో మరి వారి యొక్క సేవలు మన అందరికీ కూడా కళ్ళ ముందు ఆయన ఆ నామస్మరణ చేసుకుంటూ మనందరికీ దర్శనమిస్తారని ఈ సభాపూర్వకంగా తెలియచేస్తూ, ఇది పరంపరానుగతంగా మనకు వస్తున్నటువంటి ఒక మహాభాగ్యం. ఎందుకంటే ఎన్నో గ్రామాల్లో చూస్తూ ఉంటాం, కానీ ఈ భగవన్నామ స్మరణ చేస్తూ ధనుర్మాసంలో మనకి దర్శనమిచ్చేటువంటి కదిలే నదియాడే అనేటువంటి నారాయణుడు ఆ హరిదాసు రూపంలో మనకి ఆయన దర్శనమిస్తారు. అంటే దాసు గారు వస్తున్నారంటే ఎదురు చూసే ప్రతి ఇల్లాలు, ప్రతి చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఎదురు చూస్తుంటారు దాసు గారు వస్తున్నారు, దాసు గారు వస్తున్నారు. ఎందుకోసం అంటే ఆయనకి అక్షయ పాత్రలో ఆ బియ్యాన్ని ఉంచడం, ఆ కలిగిన ఫలాన్ని ఆయనకి అందించడం, ఇలా చేయడం అనేటువంటిది అనుసృతంగా మా గ్రామానికి మా పెద్దల నాటి నుంచి వస్తున్నటువంటి భాగ్యం. అది ఈనాడు కూడా చెక్కు చెదరకుండా ఉన్నది అంటే అది మా పెద్దలు మా గ్రామము చేసుకున్నటువంటి పూర్వపుణ్య ఫలమే. అది ఈనాటికి కూడా వాళ్ళలో ఆ దాతృత్వం అనేది నిలబడి ఉందని చెప్పడానికి ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. కాబట్టి ఎప్పుడు కూడా వారు ఆయురారోగ్యాలతో ఆనందంగా మళ్ళీ మా అందరికీ కూడా ఆ ధనుర్మాసంలో ఆధ్యాత్మిక రామాయణ ఆ కీర్తనని మనందరికీ కూడా గ్రామంలో వినిపిస్తూ మళ్ళీ మనందరికీ దర్శనమిస్తారని సభాపూర్వకం తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.